తెలుగుదేశం పార్టీ సీనియర్లు ఉన్నారు, చాలా మంది ఈ రోజు పార్టీలో కూడా చేరుతున్నారు. వాళ్ళందరూ నేను ఒకటే కోరుతున్నా, సీనియారిటీ నేను గౌరవిస్తా, కానీ పనిచేసే ప్రోత్సహిస్తా. నాడు నేడు ఎప్పుడు నేను కానీ బాబు గారు చెప్పే ఒకే ఒక మాట, ఎవరి బూత్లో వాళ్ళు మెజారిటీ చూపించారు, అవునా కదా? గెలవని బూత్ గెలిపిస్తే నాయకుడు, ఎప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపిస్తే నాయకుడు. అంతేగాని కంచుకోటలో అందరూ నిలబడి నేను నాయకుడు నాయకుడు అని చంకలు గుద్దుకుంటే ఎట్లా చెప్పు? అంతే కదమ్మా. నేను కంచుకోటకి వెళ్ళా, అనేక అవమానాలు ఎదుర్కొన్నా. పాప నా వల్ల చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. కానీ అది కసిగా మార్చుకుని నేను పనిచేశాను. మంగళగిరిని తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకున్నాను. కానీ అది సాధ్యం కావాలంటే ఎవరి బూత్, ఎవరి గ్రామం, ఎవరి యూనిట్, ఎవరి క్లస్టర్, ఎవరి మండలాలు అన్ని బలోపేతం చేసి ప్రతి బూత్ లో పెద్ద ఎత్తున మెజారిటీ తీసుకొస్తేనే నేను ఊహించిన విధంగా మంగళగిరికి అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను.